ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం, త్రయోదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం భరణి సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జం తెల్లవారి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఒకటి నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. గణపతి స్తోత్రాన్ని పఠించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. సనాతన విద్యల పట్ల ఆసక్తి కనబరుస్తారు. నరదృష్టి అధికంగా ఉంటుంది. వెన్నునొప్పి బాధిస్తుంది. వృషభ రాశి. ఒక సమస్య తీరితే మరొక సమస్య పరిష్కరించుకోవాల్సి వస్తుంది. వివాహాది శుభకార్యాలలో పాల్గొంటారు. మిథున రాశి. సౌందర్య సాధక చిట్కాలు పాటిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి. నిష్కారణమైన వేధింపుల నుండి బయటపడడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తారు. వాహన సౌఖ్యం. సింహరాశి. కొత్త ఒప్పందాలతో తొందరపాటు వద్దు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వస్తు సౌలభ్యం. కన్యారాశి. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. తులారాశి. మీ మాటలకు వక్రభాష్యాలు చెప్పేవారు అధికంగా ఉంటారు. తగు జాగ్రత్తలు పాటించండి. వాహన సౌఖ్యం. వృశ్చిక రాశి. పనులు మందకొడిగా సాగుతాయి. ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ప్రతిష్టకు ఎక్కువ విలువను ఇస్తారు. ధనుస్సు రాశి. బాధ్యతలు అధికమవుతాయి. ఉద్యోగులకు బదిలీలు. విందు వినోదాలలో పాల్గొంటారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. మకర రాశి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఉపయుక్తం లేని అంశాలు ఈరోజు కాలహరణానికి కారణమవుతాయి. కుంభరాశి. కోర్టు తీర్పులు, పంచాయతీలు అలసటకు, ప్రయాసకు గురిచేస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. వస్త్రలాభం. మీనరాశి. ఒకటి రెండు సార్లు ఆలోచించి నిదానంగా అడుగు వేయడం మంచిది. కాంట్రాక్టులు దక్కుతాయి. ధనలాభం. నమస్కారం.